నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీ అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం Ford ecosport titanium plus variant అయితే తీసుకురావడం జరిగిందండి. Ford ecosport titanium plus variant రెండు వేల పదహారు మోడలు, ఫస్ట్ ఓనర్ కారు. ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం యాభై రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. కారు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు. వైట్ కలర్ కారు. మీ అందరికీ ఐడియా ఉంటుంది, మన దగ్గర ఈకో స్పోర్ట్లు అనేది ఎక్కువ శాతం అమ్మేదంటే ఈకో స్పోర్ట్లే. ఒక్క కార్ అంటే ఒక్క కారు కూడా ఆగదు. Ford ecosport titanium plus variant రెండు వేల పదహారు మోడలు, ఫస్ట్ ఓనర్ కారు, కేవలం యాభై రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. ఇంజను ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. చాలా సైలెంట్. ఒక సీల్ కార్ ఇంజన్ ఎట్లుందో అట్లా ఉంది బండి. ఎక్కడ కూడా మీకు బాడీకి ఎక్కడ టచ్అప్లు కాలేదు. బంపరు రెండు బంపర్లకు బంపర్లు కూడా ఒరిజినలే. స్క్రాచెస్ మీద బంపర్లకు పెయింట్ అయింది అంతే, అంత ఒరిజినల్ ఉంది వెహికల్. వైట్ కలర్ ఎక్సలెంట్ ఉందండి కారు. హెడ్ ల్యాంప్స్ కూడా వందకు వంద శాతం ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. టైర్లు రన్నింగ్ మూడు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. ఒక స్టెప్ని రైట్ సైడ్ వెనకాల టైరు ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్గా టైర్లు ఉన్నాయండి. సిల్ టైర్ ఏది. Push button start, keyless entry ఉంటుంది. డ్రైవర్ సైడ్ డోరు కంప్లీట్ అంటే complete original. Running board perfect ఉంది. పిల్లర్స్ పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ చూడొచ్చు, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. ఆటో ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ మిర్రర్స్ వస్తాయి, auto climate control A C. Seat కవర్లు బకెట్ సీట్ కవర్స్ వందకి ఒక డెబ్బై నుంచి ఎనభై శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయండి. Left side second door complete original. Body lining body lining చూడొచ్చు, complete original. Rear seat covers కూడా వందకి డెబ్బై నుంచి ఎనభై శాతంగా సీట్ కవర్లు ఉన్నాయి. ఇది కూడా సీల్ టైరే. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. బండి ఈకో స్పోర్ట్లో ఈకో స్పోర్టు ఇంత తక్కువ రీడింగ్ తిరిగిన వెహికల్ తీసుకుంటే ఇంకా మీకు లైఫ్ ఇంకా చాలా బాగుంటుంది. ఈకో స్పోర్ట్ గురించి వేరే మనం చెప్పాల్సిన అవసరం లేదు. మన గతాన్ని మన హిస్టరీని చూసుకుంటే ఎక్కువ శాతం మనం అమ్మిన ఈకో స్పోర్ట్లే ఉన్నాయి. మీరు పాత వీడియోస్ కూడా చూడొచ్చు. ఈకో స్పోర్ట్లు ఏది కూడా మన దగ్గర ఆగవు. స్టెప్ని ఒక ఎనభై శాతంగా ఎనభై నుంచి తొంభై శాతంగా స్టెప్ని ఉంది. Rear wiper, defogger, high mounted stop light, roof roof కూడా నీట్గా ఉంది. క్వార్టర్ క్వార్టర్ ప్యానల్ పనిచేసి కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తో ఉంది, చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ పనిచేసి కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తో ఉంది. అది గ్రీస్ అండి. ఎప్పుడైనా ప్రతి డోర్కి అక్కడ గ్రీస్ పెట్టుకోవాలి. గ్రీస్ పెట్టుకుంటే డోర్లలో సౌండ్ అనేది రాదు. డిక్కీ డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్. బూట్ స్పేసు మనం వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడ ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు.
రైట్ సైడ్ రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. ఈ టైరు ఒక సెవెంటీ పర్సెంట్ టైర్ ఉందండి. ఆ స్టెప్ని ఇక్కడ వేసుకుంటే బెస్ట్ అండి. ఆ మిగతా మూడు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. ఆ స్టెప్ని ఒక నైంటీ పర్సెంట్ ఉంది, ఇది ఒక డెబ్బై శాతం ఉంది. దీన్ని తీసి స్టెప్ని పడేయాలి, దాన్ని తీసి ఇడేయాలి, పర్ఫెక్ట్ ఉంటుంది ఇక. Right side door complete original, body lining body lining complete original. ఇక్కడ కూడా push button start, keyless entry. Driver side door complete అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment, pillars pillars కూడా కంప్లీట్ ఒరిజినల్. బానట్ ఖోలో, బానట్ బానట్ రీడింగ్ చూడొచ్చు, కేవలం యాభై రెండు వేల మూడు వందల ఎనభై మూడు కిలోమీటర్లు జెన్యున్ రీడింగ్ అండి. మీకు స్టార్ట్ చేస్తే మీకు అర్థమయ్యేది, బండి స్టార్ట్ అయిపోయింది, సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయింది బండి. అసలు స్టార్ట్ అయిందా కాలేదా అని కూడా అర్థం కాదు, అంత స్మూత్ ఉంది ఇంజను. హారన్ పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, వర్కింగ్ కండిషన్లో ఉంది. Auto climate control A C, manual transmission, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఏసీ అయితే చిల్డ్ ఏసీ. రూఫ్ రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఈ టైర్ కూడా సిల్ టైరే. ఇంజన్ చూడొచ్చు, సైలెంట్ అంటే సైలెంట్, ఏసీ ఆన్ సైలెంట్ అంటే సైలెంట్ ఉంది ఇంజను. ఏసీ ఆన్లో ఉంది, ఫుల్ పెట్టేసిన ఏసీ, ఇప్పుడు ఆఫ్ చేస్తాడు ఏసీ చూడొచ్చు. చాలా బేస్ అయితే ఒక్క నిమిషం చూడొచ్చు, ఇంజన్ ఎంత సైలెంట్ అంటే అంత సైలెంట్ ఉంది. సౌండ్ కూడా మీ సౌండ్ వింటే మీకు ఆటోమేటిక్ అర్థమైపోద్ది. Right side apron complete original, bonnet bonnet కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు మీరు, కంపెనీ లేబుల్స్ ఉంది. లెఫ్ట్ సైడ్ యాప్రన్ కూడా కంప్లీట్ ఒరిజినల్, ఫ్రంట్ పోర్షన్ మొత్తం కంప్లీట్ ఒరిజినల్. బండి ఎక్సలెంట్ ఉందండి. ఇంజన్ మాత్రం seal engine, seal car engine అన్నట్టుంది. దా. ఓకే అండి, వెహికల్ చూసారుగా, Ford ecosport titanium plus variant, రెండు వేల పదహారు మోడలు, ఫస్ట్ ఓనర్ కారు, కేవలం యాభై రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. బోనట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు. వెహికల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి మూడు లక్షల తొంభై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. Subscribe.